మన దేశంలో అడ్వెంచర్ టూర్ బైక్లకు రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. ఈ విభాగంలో yezdi adventure ఒక బెస్ట్ ఆప్షన్. ఇది అందుబాటు ధరలో మంచి పనితీరును, అనేక ఫీచర్లను అందిస్తుంది. క్లాసిక్ లెజెండ్స్ వచ్చే నెల మే పదిహేనున yezdi adventure updated వెర్షన్ను విడుదల చేయనుంది. ఈ బైకు కొత్త డిజైన్ను అందించనున్నట్లు సమాచారం. రాబోయే బైక్లో మనం చాలా మార్పులు కను తెలుసుకోగలుగుతాం. గతేడాది Classic Legends Yezdi Adventure updated version విడుదల చేసింది. కంపెనీ పెద్దగా మార్పులు చేసిన ఇంజన్ను, కొన్ని డిజైన్ మార్పులను చేర్చింది. ఇప్పుడు క్లాసిక్ లెజెండ్స్ తమ అడ్వెంచర్ బైకు మరొక అప్డేట్ను విడుదల చేయడానికి రెడీ అవుతుంది. గత ఏడాది బైకు పర్ఫార్మెన్స్ ఆధారిత అప్డేట్స్ లభించినందున ఈసారి దాని రూపాన్ని మెరుగుపరచడం మీద కంపెనీ దృష్టి పెట్టే అవకాశం ఉంది. అయితే దానికోసం వారు చేసే మొదటి పని కొత్త కలర్ ఆప్షన్స్లను పరిచయం చేయటం. ప్రస్తుతం yezdi అడ్వెంచర్లో పెద్దగా గ్రాఫిక్స్, స్టిక్కరింగ్స్ కనిపించవు. అయితే yezdi adventure పోటీదారులు అలా కాదు. స్టిక్కర్స్, గ్రాఫిక్స్ విషయంలో కొందరు మినిమలిస్ట్ విధానాన్ని ఇష్టపడితే చాలామంది భిన్నంగా ఆలోచిస్తారు. ప్రస్తుతం yezdi అడ్వెంచర్కు ట్యాంకు బ్రేస్పై ఈఎస్టీ సిక్స్టీ నైన్ అనే అక్షరాలు, ఫ్యూయల్ ట్యాంకుపై yezdi logo, అలాగే సైడ్ ప్యానెళ్లకు అడ్వెంచర్ బ్యాడ్జింగ్ లభిస్తుంది. అయితే yezdi అడ్వెంచర్తో పోలిస్తే Hero Xpulse two ten, K T M two fifty Adventure, Royal Enfield Himalayan four fifty వంటి కాంపిటీటర్స్ పవర్ఫుల్ గ్రాఫిక్స్ను ఉపయోగించడం వల్ల మరింత అవి అద్భుతంగా కనిపిస్తాయి. ప్రస్తుతం ఉన్న కలర్ ప్యాలెట్లోని రంగులు yezdi adventure పర్మ పర్ఫార్మెన్స్ సరిపోలటం లేదని ఒక లోపంగా చెప్పవచ్చు. ప్రస్తుతం yezdi అడ్వెంచర్లో రెండు మ్యాట్, రెండు గ్లోస్ కలర్ ఆప్షన్స్లను అందుబాటులో ఉంచింది. కొన్ని మంచి రంగులను అందిస్తే అది బైక్ అమ్మకాలను కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది. గతేడాది గణనీయమైన మార్పులకు గురైనందున two thousand twenty five Yezdi అడ్వెంచర్లో మెకానికల్గా ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. ఈ బైకు ఇంజన్ నుండి ప్ర ఇది సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్తో జత చేయబడి ఉంది. ఈ బైక్లో four forty one millimeter telescopic front ఫోర్క్లతో కూడిన double cradle frame linkage, seven step adjustable ప్రీలోడ్తో కూడిన రేర్ మోనోషాక్ అబ్జార్బర్స్ను ఇందులో ఉపయోగించారు. అయితే ప్రస్తుతం yezdi adventure ధర రెండు లక్షల పదివేల రూపాయల నుండి రెండు లక్షల పదహారు వేల రూపాయల వరకు ఉంది. క్లాసిక్ లెజెండ్స్ ఈ ధరను కొనసాగిస్తుందా లేదా పెంచుతుందా అని విష్ అనేది తెలుసుకోవటానికి మే పదిహేను వరకు వేచి చూడాలి. కాంపిటీటర్స్తో పోల్చి చూస్తే హీరో ఎక్స్పల్స్ టూ టెన్ ధర లక్ష ఎనభై ఆరు వేల రూపాయల నుండి ప్రారంభమవుతుంది. కేటీఎం టూ ఫిఫ్టీ అడ్వెంచర్ ధర రెండు లక్షల అరవై అరవై వేల రూపాయల నుండి ప్రారంభమవుతుంది. Royal Enfield Himalayan four fifty అనేక రంగులలో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంది. హిమాలయన్ ధర రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల నుండి రెండు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయల వరకు ఉంది. ఇవన్నీ ఎక్స్షోరూమ్ ధరలు. ఇంకా ఆన్ రోడ్ ప్రైస్కి వచ్చేసరికి కొంచెం పెరుగుతుందని గమనించాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.